జై బాలయ్య జై జై బాలయ్య మా అంతే చాలయ్యాచసం ని ఇంటి పేరు పౌరుషం ని వంటి తీరు నిన్ను తలుచుకున్న వారు నించని రాముని తీరు శ్రీరాముని తీరు ప్రజల సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది అంద్రుల పో నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా ఎవడస్త రండి రిగ మెంబలు తగ్గం మీ రౌడిజానికి మో పౌరుషానికి మొదలైనదా యుద్ధం గెలుపెవడద చూద్దాం ఓహో ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ బిడ్డల వైతే చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ముగ్ర రూపమే కుల కచ్చి కొడుకులా మతమే విడిచేలాకబెట్టీ పరితలా వరము గడప గడప పెరుగుతున్నదిగా కంజాయి వనము పేద ప్రాణం తీస్తున్నది నీ మధ్య పోనము నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను కరిమికొట్టగా పరమీసం ఇది ఆంధ్రుడి రోషం అని పిలుస్తోంది తెలుగు దేశం నీలాకాశం నీ కదిశేషం నిప్పులపై నడిపించర నీ ఆవేశం పిడికిలిలో కట్టరా పిడుగుల శబ్దం దారులకే నెరపరా దాచిన యుద్ధం కట్టర నువ్వు పట్టు మహానాడు బాధ పట్టు కత్తు పసుపు జండా జట్టు చూడర ప్రతి తెలుగోడు ఇది గర్వంగా పిలిచిందిరవెనాడు పరమీసౌ తిప్పిప్పిప్పిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం రమ్మని పిలుస్తోంది తెలుగు దేశం